అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీ అందరికీ చూపించిపోయే స్పెషల్ రెసిపీ, ఇంకా చాలా టేస్టీ రెసిపీ గుత్తి వంకాయ కర్రీ. స్పెషల్ మసాలాతో ఈరోజు మీకు ఈ వీడియోలో గుత్తి వంకాయ కర్రీని చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా రెసిపీని కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మీ అందరికీ ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా మసాలాని రెడీ చేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాల్ని తీసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కేజీ వంకాయలకి 3 లవంగాల్ని వేసుకోవాలి. ఇంకా దాల్చిన చెక్క చిన్న ముక్క తీసుకోవాలి. ఇంకా 2 టేబుల్ స్పూన్ల నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా నువ్వులు వేసుకోవడం వలన కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ గుత్తి వంకాయ కర్రీని నేను చాలా రకాలుగా చేస్తానండి. ఇప్పుడైతే ఈ కర్రీని నువ్వులతో చేస్తున్నాను. ఒక్కొక్కటిగా అన్నీ మీకు పోస్ట్ చేస్తాను. ముందుగా మిక్సీ పట్టేసుకున్నాం కదా, దీనిలో అల్లం ముక్క కూడా వేసుకోవాలి. ఇంకా ఒక 8 వరకు వెల్లుల్లి కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత హాఫ్ కేజీకి అరకప్పు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. దీనిలో కొంచెం సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఆనియన్స్ పేస్ట్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకోవడం వలన త్వరగా ఫ్రై అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకుని దీన్ని పక్కన ఉంచుకోవాలి. ఇంకా ఈ రెసిపీ కోసం నేను హాఫ్ కేజీ వంకాయల్ని తీసుకున్నాను కదా, శుభ్రంగా వాటర్లో వేసుకుని వాష్ చేసేసుకోవాలి. వంకాయలు లేతగా ఉండేలాగా చూసుకోండి. వంకాయల్ని తీసుకునేటప్పుడు ఈ విధంగా చెక్ చేసుకోండి. చేత్తో నొక్కితే కొంచెం మెత్తగైనా ఉండాలి, గట్టిగా ఉంటే అది ముదిరిపోయినట్టు. ఇంకా తొడిమెలు కూడా గ్రీన్గా ఫ్రెష్గా కనిపిస్తాయి. అలా ఉంటే లేత వంకాయలని అర్థం. ఇలా నాలుగు వైపులా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని మళ్ళీ వీటిని వాటర్లో వేసేసుకోవాలి. వాటర్లో వేయకపోతే ఇవి నల్లగా అయిపోతాయి కదా. తర్వాత ఒక్కొక్కటిగా తీసుకుని వీటికి మసాలా పెట్టుకోవాలి. ముందుగా మనం మసాలాని రెడీ చేసుకుందాం. దీనికోసం ముందుగా మిక్సీ పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకుని 2 టీ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం కావాలి అనుకుంటే ఇంకొక టీ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇంకా ఘాటు ఎక్కువ ఉందని నేను 1 టీ స్పూన్ తగ్గించుకున్నాను. ఇంకా అర టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇదంతా కలిపేసుకున్న తర్వాత కట్ చేసుకున్నాం కదా వంకాయల మధ్యలో ఈ విధంగా స్టఫింగ్ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న వెంటనే ఇలా స్టఫ్ చేసుకున్న వంకాయలన్నింటినీ ఆయిల్లో వేసేసుకోవాలి. వంకాయలన్నీ వేసేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. ఈ కర్రీ అంతా కూడా లో ఫ్లేమ్లో చేసుకోవాలి, లేదంటే త్వరగా అడిగి పెట్టేస్తుంది. లో ఫ్లేమ్లో ఉంచుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి.
ఈ గుత్తి వంకాయ కర్రీని నేను ఇంచుమించుకు ఒక 10 రకాలుగా అయినా చేస్తానండి. అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇలా నువ్వులతో చేసిన కర్రీ అయితే చాలా బాగుంటుంది. అవి కూడా మీకు తర్వాత పోస్ట్ చేస్తాను. కొబ్బరి పాలతో చేస్తాను, ఇంకా జీడిపప్పుతో చేస్తాను, పల్లీలతో కూడా ఈ గుత్తి వంకాయ చేస్తాను. చాలా రకాలుగా మనం గుత్తి వంకాయని చేసుకోవచ్చండి. అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ వేసుకుని కర్రీని మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే త్వరగా అడుగు పెట్టేస్తుంది. కర్రీ దగ్గర పడిన తర్వాత లో ఫ్లేమ్లోనే దీన్ని ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా ఈ గుత్తి వంకాయ కర్రీని ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చేసింది కాబట్టి నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. గుత్తి వంకాయ కర్రీ చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. ఇలా నువ్వులతో చేసిన గుత్తి వంకాయ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి చాలా అద్భుతంగా ఉంటుందండి. రెసిపీ కూడా మీ అందరికీ చాలా ఈజీగా అనిపించింది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.